When you go travel abroad, you will see that the remote villages also will have a lot of artistic quality in them. The way they put their chair outside the door is also very artistic. అంటే they are not haphazard. So అది కొంచెం మన దగ్గర ఆ హ్యూమన్ టచ్ అనేది లేదు because of many instances, because again caste గురించి మాట్లాడాలి, many things they feel voice raise చేసి మాట్లాడితే రాంగ్ ఏమో అనుకుంటారు. సో మెల్లిగా మాట్లాడతారు. ఇది ఎందుకు ఇలా చేసావు, ఇదేంటి అంటే చేసి ఇలా చేసి ఇలా ఇలా అంటారు. అంటే ఏంటా వినపడట్లేదు, గట్టిగా మాట్లాడంటే వాళ్ళు గట్టిగా మాట్లాడని చెప్పడానికి వాడికి టైం పడుతుంది. తర్వాత వాడితో ఒక సంవత్సరం తర్వాత వరకు నాకు నా సైట్ దగ్గర పని చేస్తే he will then start talking and will tell that that's going wrong.
అతనికి మీకు ఉన్న ర్యాపోతో అప్పుడు ఫ్రీ అవుతాడు.
Sir, ఇక్కడ ఎవరో ఇది చేస్తున్నారు సార్, నాకు ఎందుకో తప్పు అనిపిస్తుంది సార్, నేను ఫోటో తీసి పంపించమంటారా అని అంత రేంజ్కి వస్తారు వాళ్ళు. Which means that we have not encouraged them enough because of the different hierarchy that we maintained in India for many years. And today sudden అది మాయమైపోదు. అది ఉట్టి ఆర్ట్తో సంబంధం లేదు, but also about our overall social class classification.
కానీ మీ గురించి మీకు తెలిసిన ఫ్రెండ్స్ని అడిగినప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే,
Friends ఎవరు అడిగారు? నాకు అంత ఫ్రెండ్స్ ఎవరు లేరు.
అంటే క్లోజ్ ఫ్రెండ్స్ అని కాదు, జస్ట్ వెల్ నోన్ పర్సన్స్ ఉంటారు కదా, ఎవరో ఒకళ్ళు ఇద్దరు, వాళ్ళని అడిగినప్పుడు నేచర్కి చాలా దగ్గరగా, మినిమలిస్టిక్గా, చాలా రియలిస్టిక్గా, అంత చక్కగా ప్లాన్ చేస్తాడు తను యాక్చువల్గాను. అది లైఫ్ అయినా తన స్కెచ్ అయినా కూడా అంత చక్కగా ప్లాన్ చేస్తాడు తను. అన్నింటికన్నా మించి నువ్వు ఎంత చిన్న ప్లేస్ ఇచ్చినా కూడా దాన్ని కూడా అందంగా చేసి చూపించగలిగే గొప్ప ఆర్కిటెక్ట్ తను అని చెప్పని. సో that's really good అండి, చాలా బాగా అనిపించింది.
That's right. I do agree with it and I thank them who said it and I do accept it as a compliment. అంటే ఇప్పుడు మనం కూర్చున్న ప్లేస్ 14 ఫీట్ హైట్ సీలింగ్ ఉంది. ఈ పర్టిక్యులర్ స్పేస్ అంతా ఎస్ఎఫ్టీ వచ్చేసి this is 30 feet length అండి, ఇందాక మీకు చెప్పాను 30 feet, and width is 10 feet 9 inches. If you multiply it, 330 square feet. You have a place to sit, you have a place to eat, you have place to your fridge. పైన ఒక చిన్న మెజనైన్ ఉంది వేర్ you can sleep. ఈ ప్లేస్లో అన్నీ ఉన్నాయి. దాని కింద యాక్చువల్ బాత్రూమ్ ఉంది. So you have so much happening here. And then of course each space of that is another. మొత్తం ఈ మొత్తం కలిపితే ఒక 3 బెడ్రూమ్ హౌస్ టోటల్ మొత్తం కలిపితే, సూపర్ బిల్డప్ చెప్తున్నాను నేను, ఇంటీరియర్ బిల్డప్ కాదు, మొత్తం కలిపి ఒక 650 ఎస్ఎఫ్టీ ఎంత ఉంటుంది.
అవును అవును
సో I అంటే ఇది it happens out of my desire to keep experimenting with spaces, to trying to know how well we can design even in your restricted space zone and being well ventilated at the same time.
అవును అవును, Absolutely. Me taste ప్రతి చోట కనపడుతుందండి. అంటే ఆ కిటికీలకి ఇచ్చిన ఒక చిన్న పట్టి దగ్గర నుంచి the such a old pattern, చాలా మీరు యాంటిక్ లా ఉంది ప్రతి ఇది కూడా. ఆ మెట్లు చూసినా, ఆ మెట్ల పైన ఉన్న ఆ ద్వారబంధం చూసినా, it's really fantastic.
అంటే I wanted to bring in some kind of a contemporary feel. నేను ఇంకొక స్పేస్ డిజైన్ చేశాను నాదే, ఆలయ అని. చాలా పేరు వచ్చింది దానికి, చాలామంది కాంటాక్ట్ చేస్తుంటారు ఇప్పటికీ ఆ ప్లేస్ చూడాలని, లేకపోతే ఆ ప్లేస్ లా చేయాలని. అయితే ఆలయ is total మొత్తం కలిపితే 350 SFT అంత ఉంటుంది, with veranda of another 300 SFT.
ఇక్కడ దగ్గరే sir?
But yeah, Chevella, near close by.
okay,
So ఆ ప్లేస్ కూడా when we did, the whole idea was how to minimize the usage of materials and bring అంటే productivity to whatever we doing. అది ఆర్కిటెక్ట్కి చాలా important. Somehow in this over, అంటే ఏమైందంటే ఇవాళ సోషల్ మీడియా వచ్చేటప్పటికి there is so much of దాన్ని ఏమంటారు, సోషల్ మీడియాలో ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని అవని ఇవని చూసి ఇళ్ళని ఏదో చాలా గ్రాండ్గా చూపించేసి పైనుంచి షాండ్లియర్స్ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి ఇవి పెట్టి చూపించేటప్పటికి జనాలు get carried away. They think that using lot of materials brings them joy, but it's other way round. The more the materials, the more trouble you have in cleaning them, in bringing peace into your mind of what to use, what not to use, what to throw, what not to throw. So keeping it minimal is very important, and it cannot happen as నేనేదో లెక్చర్ ఇవ్వకూడదు కదా. It's about my general practice in life. How do I see things, what do I do, and what is right for people, what is not, what not right in the living space, not in their life, but in general living స్పేస్లో ఏది రైట్ రాంగ్ అనేది కొంచెం ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాను.
రైట్. కానీ సీలింగ్ ఇంత డెప్త్ ఇక్కడ ఓల్డ్ కన్స్ట్రక్షన్లోనే చూస్తున్నాం అండి. అంటే చాలా పాత బిల్డింగ్స్ మీరు వెళ్తే ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్కే మనం ఇంత డెప్త్ చూస్తాం. ఈ మధ్యకాలంలో ఇంత డెప్త్ ఎవరు తీసుకోవట్లేదు actually. So looking so good actually.
లేదండి, అలా ఏం కాదు, తీస్తున్నారు.
వెరీ ఫ్యూ, అంటే ఇలా మనకు టేస్ట్ ఉన్న వాళ్ళు ఎవరో తప్ప, బట్ జనరల్గా కన్స్ట్రక్షన్.
లేదండి, అట్లా ఏం లేదు. They doing it, they do it with lack of understanding. Most of the time it is that living రూమ్ని పెద్ద గ్రాండ్గా చూపించడానికి డబుల్ హైట్ స్పేస్ పెట్టేసి చేస్తారు. It becomes a very big trouble cleaning it. Even this space is very difficult to clean it. పైన మీకు ఈ కాబ్ వెబ్స్ పడితే కానీ లేకపోతే ఏదన్నా మురికి పడితే కానీ క్లీన్ చేయడం చాలా కష్టం.